చూపిస్తున్న వీడియో ఏంటంటే కన్నబేరి మాట. సో కన్నబేరికి ఇన్ఫెక్షన్ ఎలా వస్తుంది? సో మామూలుగా ఇన్ఫెక్షన్ ఎలా అంటే జలుబైనా, తుమ్ములైనా ఆర్ సైనస్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నప్పుడు ఏంటంటే ఈ కన్నబేరి వెనకాల ఫ్లూయిడ్ అక్యుములేట్ అయిపోతుంది నీరులాగా. అప్పుడు పస్ అయినా అవ్వచ్చు, నీరైనా అవ్వచ్చు, గ్లూ అంటాము. అప్పుడు ఏంటంటే ఈ కన్నబేరి పగిలిపోయి అదంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు కొంచెం పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది అన్నమాట, నొప్పి తగ్గుతుంది ఆ టైంలో. కానీ ఒక్కోసారి ఏంటి ఆ కన్నం పెద్దదైపోవచ్చు, పస్సు అలా కంటిన్యూస్గా రావచ్చు, లేదు అంటే ఆ కన్నం కూరుకుపోవచ్చు కూడా. సో కూరుకున్నప్పుడు ఏంటంటే ఈ ముక్కు నుంచి చెవుకొచ్చే యూస్టేషన్ ట్యూబ్ అని ఉంటుంది చూసారా, అదే డిస్ఫంక్షన్, అంటే సరిగ్గా పనిచేయట్లేదంటే ఇక్కడి నుంచే ఇన్ఫెక్షన్ వెళ్ళేది చెవికి. సో ఇక్కడ తేడా వెళ్తున్నప్పుడు కంటిన్యూస్గా ఇది రికరెంట్గా వచ్చే ఛాన్సెస్గా ఉంటుంది. అప్పుడు చెవు బ్లాకేజ్ సెన్సేషన్ ఉంటుంది, చెవు రికరెంట్గా నొప్పి వస్తుంటుంది, వినకడి తగ్గిపోతూ ఉంటుంది, ఒక్కొక్కసారి కళ్ళు తిరగచ్చు, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇన్ఫెక్షన్స్ మోస్ట్లీ చెవు ముక్కు రిలేటెడ్ కాబట్టి రెండు గమనించుకుంటూ ఉండాలి చెవు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు.